నమస్తే, welcome to Bharathi TV. నేను బాపయ్య. అంబటి రాంబాబు జైల్లో ఉండగా టీడీపీకి అదిరిపోయే గుడ్ న్యూస్ అని చెప్పేసి నేను ఒక టైటిల్ పెట్టాను ఈ వీడియోకి. అంబటి రాంబాబు రిమాండ్ ఖైదీగా రాజమండ్రి సెంట్రల్ జైల్లో ఉన్నారు అనే విషయం తెలిసిందే మనందరికీ. అయితే అంబటి రాంబాబు జైలుకు ఎందుకు వెళ్లారు అని అంటే కనుక ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి, తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు మీద అనుచిత వ్యాఖ్యలు చేశారు. అనుచిత వ్యాఖ్యలు చేశారనడం కన్నా నీచమైన వ్యాఖ్యలు చేశారు, బజారు వ్యాఖ్యలు చేశారు, చౌకబారు వ్యాఖ్యలు చేశారు, దిగజారుడు వ్యాఖ్యలు చేశారు, బండ బూతులు తిట్టారు అని చెప్పడం సమంజసంగా ఉంటుంది. ఒక టవరింగ్ పర్సనాలిటీ, ఒక పొలిటికల్ స్టాల్వర్ట్, దగ్గర దగ్గరగా 50 సంవత్సరాల పొలిటికల్ ఎక్స్పీరియన్స్ ఉన్న వ్యక్తి చంద్రబాబు నాయుడు. అలాంటి వ్యక్తిని ఒక 35 ఏళ్ల పొలిటికల్ ఎక్స్పీరియన్స్ ఉన్న అంబటి రాంబాబు లాంటి వ్యక్తి ఇలాంటి మాటలు మాట్లాడడం మాత్రం నిజంగా నీచమైన చర్యే అని చెప్పాలి. ఎందుకంటే అంబటి రాంబాబు కూడా 1989 కన్నా ముందు నుంచే రాజకీయాల్లో ఉన్నారు. అప్పుడెప్పుడో 1989లో ఆయన ఒకసారి ఎమ్మెల్యేగా రేపల్లి నియోజకవర్గం నుంచి గెలిస్తే మళ్ళా 2019లో సత్తెనపల్లి నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా గెలిచారు. అంటే 30 ఏళ్లు పట్టింది రెండవసారి ఎమ్మెల్యే కావడానికి. ఇక జగన్మోహన్ రెడ్డి పుణ్యమాని ఆయన దయ తలిస్తే ఒకసారి మంత్రి కూడా అయ్యారు అంబటి రాంబాబు. సో ఈ క్రమంలో మరి ఎంత హుందాగా నడుచుకోవాలి అంబటి రాంబాబు? ఒక సీనియర్ పొలిటీషియన్గా తన నడవడిక నెక్స్ట్ జనరేషన్ పొలిటీషియన్స్కి ఎంత ఆదర్శంగా ఉండాలి. కానీ అంబటి రాంబాబు ఎలాంటి నీచమైన వ్యాఖ్యలు చేశారు, ఎంత దిగజారుడు వ్యాఖ్యలు చేశారు అనేది మనమంతా చూసాం. అయితే అంబటి రాంబాబు అందుకు పర్యవసానం అనుభవిస్తున్నారు. ఆయన ఇంటి మీదకి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలంతా కూడా దాడికి వెళ్లారు. ఆయన బయటికి రావడానికి కూడా భయపడిపోయే పరిస్థితి ఏర్పడింది. మొదట అసలు ఈ దాడి చేసి ఆయన ఇంటికి వెళ్ళిన తర్వాత, అంటే పొలిటికల్గా చంద్రబాబు మీద మాటల దాడి చేసి అంబటి రాంబాబు తన ఇంటికి వెళ్ళిన తర్వాత అక్కడ కూడా ఒక ప్రెస్ మీట్ పెట్టారు. In the spur of the moment నేను అలాంటి వ్యాఖ్యలు చేశాను, చంద్రబాబుని ఉద్దేశించి నేను ఆ వ్యాఖ్యలు చేయలేదు, కానీ నన్ను అరెస్ట్ చేస్తారా, దమ్ముంటే వచ్చి అరెస్ట్ చేసుకోండి, మీ రెడ్ బుక్కి మీ అరెస్టులకి నా ఇంట్లో కుక్క కూడా భయపడదు అని చెప్పేసి ప్రగల్భాలు పలికారు. ఈలోపు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు రానే వచ్చారు. మహిళా కార్యకర్తలు అంబటి రాంబాబు ఇంటిని చుట్టుముట్టేశారు. ఆయన కారుని కూడా ధ్వంసం చేశారు. అయితే ఇక్కడ చిత్రమైన విషయం ఏంటంటే ఆయన కారుని ధ్వంసం మాత్రమే చేశారు, తగలబెట్టింది మాత్రం వైసీపీ కార్యకర్తలు సత్తెనపల్లి నుంచి వచ్చి పనిమాల ఛార్జీలు పెట్టుకుని మరి వచ్చి అంబటి రాంబాబు కారుని తగలబెట్టారు. అయితే వాళ్ళకి తెలియని విషయం ఏంటంటే ఆ విషయాలన్నీ కూడా వాళ్ళు తగలబెట్టిన దృశ్యాలన్నీ కూడా సీసీటీవీ కెమెరాలో రికార్డ్ అయ్యాయి. తర్వాత పోలీసులు ఈ దుశ్చర్యకు పాల్పడింది ఎవరా అని చెప్పి చూసి చెక్ చేస్తే వాళ్ళు వైసీపీ కార్యకర్తలు, తీసుకువెళ్ళి వాళ్ళని కూడా పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టారు. అయితే అంబటి రాంబాబుని బాగా అంటే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలంతా చుట్టుముట్టేసిన తర్వాత పరిస్థితి అదుపు తప్పుతుందేమోనని అంబటి రాంబాబుని పోలీస్ స్టేషన్కి తరలించారు. ఆ తర్వాత కోర్టుకు తీసుకువెళ్లారు. అరెస్టు చేసి పోలీస్ స్టేషన్కి తీసుకువెళ్లారు. ఆ తర్వాత కోర్టుకు తీసుకువెళ్తే కోర్టులో ఆయనకి రిమాండ్ విధించారు. సో ఈ క్రమంలో అంబటి రాంబాబు జైల్లో ఉండగానే, అంటే ఆయన ఆయనకి రాజమండ్రి సెంట్రల్ జైల్లో రిమాండ్ ఖైదీగా పంపించి ఆయన జైల్లో ఉండగానే టీడీపీ కార్యకర్తలందరికీ కూడా అదిరిపోయే న్యూస్ బయటకు వచ్చింది అని చెప్పాలి. అంటే మామూలుగా అంబటి రాంబాబుని జైల్లో పెట్టినంత మాత్రాన టీడీపీ నేతలు, టీడీపీ కార్యకర్తలంతా సాటిస్ఫై అవుతారని మనం చెప్పలేం. వాళ్ళంతా కూడా వాళ్ళ ఆగ్రహావేశాలన్నీ చల్లారిపోతాయి, కూల్ అయిపోతారు అందరూ అని చెప్పేసి, చల్లబడిపోతారు అని చెప్పేసి చెప్పలేం. ఖచ్చితంగా అంబటి రాంబాబుకి కఠిన శిక్ష పడితేనే, ఆయన రాజకీయాలకి పనికి రాకుండా పోతాడు అని తెలిస్తేనే వాళ్ళంతా కూడా సాటిస్ఫై అవుతారు. మరి ఇలాంటి టైంలో అంబటి రాంబాబుకి అంత భారీ శిక్షలేం పడకపోయినా టీడీపీ కార్యకర్తలందరికీ అదిరిపోయే గుడ్ న్యూస్ ఏంటి అని అంటే గనక అది చంద్రబాబు నాయుడుకి సంబంధించింది. స్కిల్ డెవలప్మెంట్ ఏదైతే ఉందో దాన్ని స్కిల్ స్కామ్గా మార్చేశారో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో స్కిల్ డెవలప్మెంట్ని స్కిల్ స్కామ్గా మార్చి దాంట్లోనే చంద్రబాబు నాయుడిని అర్ధరాత్రి అరెస్టు చేశారో ఆ కేసుకు సంబంధించి ఇప్పుడు చంద్రబాబు నాయుడికి క్లీన్ అంటే క్లీన్ చిట్ వచ్చేసింది. ఆల్రెడీ ఇంతకు ముందే CID, Andhra Pradesh crime investigation department Chandrababu నాయుడికి క్లీన్ చిట్ ఇస్తే, ఇప్పుడు దీనికి సంబంధించి ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కూడా చంద్రబాబు నాయుడికి క్లీన్ చిట్ ఇచ్చేసింది. అసలు ఏం జరిగింది, అసలు ఈ స్కిల్ స్కామ్ ఏంటి అనే వివరాలు కనుక ఒక్కసారి మనం చూసుకుంటే, ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో తుఫానుగా మారిన స్కిల్ డెవలప్మెంట్ కేసులో సీఎం చంద్రబాబుకి క్లీన్ చిట్ వచ్చింది. గతంలో ఈ కేసులో ఆయన ప్రమేయం లేదని సిఐడి తేల్చేయగా ఇప్పుడు ఈడీ కూడా అదే చెప్పింది. ఆయనకు క్లీన్ చిట్ ఇచ్చింది, ఆయనపై ఉన్న ఆరోపణలన్నీ కూడా అవాస్తవాలని తేల్చేసింది. దాంతో ఈ కేసు నుంచి చంద్రబాబుకి పూర్తిగా విముక్తి లభించినట్లయింది. అసలు ఈ స్కామ్ ఏంటి, ఈ స్కిల్ కేసు ఏంటి అనేది కనుక ఒకసారి చూస్తే 2014-19 మధ్యకాలంలో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో ప్రారంభమైంది ఈ స్కిల్ డెవలప్మెంట్. నిరుద్యోగ యువతకు శిక్షణ ఇచ్చి వారిలో నైపుణ్యాన్ని పెంపొందించడం ద్వారా ఉపాధి అవకాశాలు కల్పించాలనే లక్ష్యంతో ఆంధ్రప్రదేశ్ స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ను ఏర్పాటు చేసింది అప్పటి ప్రభుత్వం. దీనికోసం ప్రపంచ ప్రసిద్ధి సంస్థ సీమెన్స్, డిజైన్ టెక్ సంస్థలతో కలిసి సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ ఏర్పాటు చేయాలని నిర్ణయించింది. ఈ ఏర్పాటుకు, ఈ ప్రాజెక్టుకు మొత్తం వ్యయం 3,300 కోట్లు కాగా అందులో 90% సీమెన్స్ గ్రాంట్ ఇన్ ఎయిడ్గా ఇవ్వాల్సి ఉంది. అయితే ప్రభుత్వం విడుదల చేయాల్సిన 371 కోట్లలో ఎక్కువ భాగం షెల్ కంపెనీల ద్వారా మళ్లించారని, నకిలీ ఇన్వాయిసులతో నిధులు దారి మళ్లించారనేది ఈ కేసులో ప్రధాన ఆరోపణ. 2019లో వచ్చిన వైసీపీ ప్రభుత్వం ఈ కేసులో చంద్రబాబును ప్రధాన కుట్రదారుగా చేసింది. జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ కేసును దర్యాప్తును వేగవంతం చేశారు. 2023 సెప్టెంబర్ 9వ తేదీన నాటకీయ పరిణామాల మధ్య సిఐడి పోలీసులు చంద్రబాబును నంద్యాలలో అరెస్టు చేశారు. ఇది కేవలం తెలుగు రాష్ట్రాలనే కాకుండా దేశవ్యాప్తంగా చర్చనీయాంశమైంది. ఒక మాజీ సీఎంను అర్ధరాత్రి వేళ అరెస్టు చేయడం సంచలనం సృష్టించింది. అనంతరం ఆయన 53 రోజుల పాటు రాజమండ్రి సెంట్రల్ జైల్లో రిమాండ్ ఖైదీగా ఉన్నారు. చివరికి 2023 అక్టోబర్ 31వ తేదీన హైకోర్టు ఆయనకు బెయిలు మంజూరు చేసింది. 2025 జనవరిలో సుప్రీంకోర్టు కూడా అప్పటి ప్రభుత్వం దాఖలు చేసిన బెయిలు రద్దు పిటిషన్ను కొట్టివేసింది. ఈ కేసులో మనీ లాండరింగ్ కోణాన్ని ఈడీ పరిశీలిస్తోంది. 2024 అక్టోబర్ 23 అక్టోబర్లో 23.5 కోట్ల విలువైన ఆస్తులను అటాచ్ చేసింది. అయితే ప్రెస్ రిలీజ్లో ఎక్కడా కూడా చంద్రబాబు పేరు ప్రస్తావించలేదు. నిధుల మళ్లింపులో ఆయనకు నేరుగా సంబంధం ఉన్నట్టు ఎటువంటి ఆధారాలు దొరకలేదని దర్యాప్తు సంస్థ నిగ్గు తేల్చింది. ఈ కేసులో కీలక పరిణామం ఈ ఏడాది జనవరిలో జరిగింది. రాష్ట్ర సిఐడి అధికారులు ఏసీబీ కోర్టులో మిస్టేక్ ఆఫ్ ఫ్యాక్ట్ మెమోని దాఖలు చేశారంటే చంద్రబాబుపై ఆరోపణలు వాస్తవ విరుద్ధం అని చెప్పేసి దర్యాప్తులో తేలిపోయింది అని అధికారులు అంగీకరించారు. దీనిని విజయవాడ ఏసీబీ కోర్టు ఆమోదం కూడా తెలిపింది. చంద్రబాబుతో పాటు మరో 36 మందిపై కేసును మూసివేసింది. అడ్వకేట్ జనరల్ దమ్మాలపాటి శ్రీనివాస్ ఈ విషయం మీద మాట్లాడారు అప్పట్లో, అది కూడా మనం అందరూ కూడా విన్నాం. ఇక ఈ కేసులో చంద్రబాబుకు సంబంధం లేదని ఈడీ సుస్పష్టంగా తెలియజేస్తుంది. ఈడీ విశాఖపట్నం స్పెషల్ కోర్టులో సప్లిమెంటరీ ప్రాసిక్యూషన్ కంప్లైంట్ దాఖలు చేసింది. ఇందులో డిజైన్ టెక్ ఎండి వికాస్ ఖన్విల్కర్, అలాగే సీమెన్స్ మాజీ ఎండి సుమన్ బోస్, ముకుల్ చంద్ర అగర్వాల్ వంటి వారిని నిందితులుగా పేర్కొన్నారు. సో ఇది జరిగింది. సో మొత్తం మీద చంద్రబాబుకైతే ఈ స్కిల్ డెవలప్మెంట్ స్కామ్ కింద క్లీన్ చిట్ వచ్చింది. అంబటి రాంబాబు జైల్లో ఉండగా వైసీపీ రాష్ట్రంలో మరోసారి దురాగతాలకి పాల్పడుతుండగా, అంటే కుల కుంపట్లు రాజేసి, అంబటి రాంబాబు కాపు సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి కాబట్టి కాపు సామాజిక వర్గం చెందిన వ్యక్తి ఇంటి మీదకి టీడీపీ వాళ్ళంతా కూడా, టీడీపీ శ్రేణులంతా కూడా దాడి చేయడానికి వెళ్ళారు అని అంటే అది కాపు సామాజిక వర్గం మీద దాడి అని చెప్పేసి, అంటే అంబటి రాంబాబు మీద దాడి కాదు, అది ఏకంగా అసలు కాపు సామాజిక వర్గం మొత్తం మీద జరుగుతున్న దాడి అని చెప్పి చిత్రీకరించాలని వైసీపీ ప్రయత్నం చేస్తున్న టైంలో దీన్నంతా కూడా రాష్ట్ర ప్రజలు అర్థం చేసుకుని ఎక్కడా కూడా రాష్ట్రం మొత్తం మీద ఉన్న కాపు సామాజిక వర్గం వాళ్ళు కానీ, లేదా పక్క రాష్ట్రాల్లో స్థిరపడిన కాపు సామాజిక వర్గం వాళ్ళు కానీ ఎక్కడ రెస్పాండ్ అవ్వకుండా చాలా సంయమనం పాటించి ఈ విషయంలో జాగ్రత్తగా ఉంటున్నారు చూసారా. అది నిజంగా హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి వాళ్ళందరికీ. ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కులకుంపట్లు రాజేస్తున్నప్పటికీ ఆ ఆగ్రహావేశాలకి లోనవ్వకుండా, ఎక్కడా కూడా టెంప్ట్ అవ్వకుండా చాలా ఓర్పుగా ఉంటున్నారు. నిజంగా కాపు సామాజిక వర్గం వాళ్ళందరికీ కూడా హ్యాట్స్ ఆఫ్ అని చెప్పాలి. ఎక్కడా కూడా రాజకీయ ఇది నిజంగా ఉదాహరణగా తీసుకోవాలి. రాజకీయ క్రీడకి ఎక్కడా కూడా బలి కాకుండా ఉండడానికి వీళ్ళు ఎంత హుందాగా వ్యవహరించారు అనేది ఇది బెస్ట్ ఎగ్జాంపుల్గా చరిత్రలో నిలిచిపోతుందన్నమాట. సో మొత్తం మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేత అంబటి రాంబాబు జైల్లో ఉండగా తెలుగుదేశం పార్టీ వాళ్ళందరికీ నిజంగా శుభవార్త అందింది. చంద్రబాబుకి క్లీన్ చిట్ వచ్చేసింది. ఈ స్కిల్ డెవలప్మెంట్ స్కామ్ కేసులో పూర్తిగా అసలు చంద్రబాబుకి ఎటువంటి సంబంధం లేదు, ఆయనకి ఎటువంటి ప్రమేయం లేదు, ఒక్క రూపాయి కూడా ఆయన లంచం తీసుకోలేదు, దీనికి సంబంధించి ఒక్క రూపాయి కూడా ఆయన అవినీతికి పాల్పడలేదు అని చెప్పేసి ఈడీ నుంచి కూడా, అంటే మొన్న సిఐడి నుంచి ఇప్పుడు ఈడీ నుంచి కూడా క్లీన్ చిట్ రావటం అనేది నిజంగా తెలుగుదేశం పార్టీ వాళ్ళందరికీ కూడా బంపర్ న్యూస్ అని చెప్పాలి. అలాగే ఒక పెద్ద శుభవార్త అని కూడా చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. Thank you.